ఏమిటి కర్మ? కళామతల్లికి గ్రహణం పట్టిందా లేక పట్టించారా? కళామ తల్లి పేరుతో కాసులు నొక్కేస్తున్నారా? అసలు వీరు కళాకారులు కాదా? విరాళాల కోసమే సన్మానాలా? సన్మానాల కోసమే విరాళాలా? దొంగ డాక్టరేట్లతో కళలను హేళన చేస్తున్నారా? 5,000కే డాక్టరేట్ ఇస్తున్నారా? A1, A2, A3లు అంటే ఎవరు? కౌతాలమా, మజాకానా? ఈ కళారంగాన్ని బాగు చేసేది ఎవరు? గగ్గోలు పెడుతున్న సాటి కళాభిమానులు, కళా పోషకులు, కళా సంస్థల అధినేతలు. ముందే చెప్పిన ప్రజాభూమి. నిజాలు జీర్ణించుకోలేక దాడులకు పాల్పడ్డ వైనం, ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసులు, కాకీలు సర్దుబాటు చేసుకున్నట్లేనా? నాటి కళాకారుడి ఆవేదన నిజమేగా? ఇప్పుడేమి చెప్తారో ఈ పెద్దలు. కళ మనిషికి వరం. కళామ తల్లి అనుగ్రహం అందరికీ దక్కదు, కొందరినే వరిస్తుంది. సంగీత స్వరాలు మనిషి ఆయుష్ను పెంచుతాయి, బరువెక్కిన హృదయాన్ని కూడా సులువు చేస్తుంది. ఆ సంగీత స్వరాలు సగటు జీవి హృదయ సంపుటికలను తాకినప్పుడు కలిగే అనుభూతి వర్ణించడానికి వీలు కాదు, వెలకట్టలేనిది. కేవలం కళలను నమ్ముకొని అనాదిగా ఎన్నో కుటుంబాలు కోట్లు గడించాయి. మరెన్నో కుటుంబాలు తినడానికి తిండి లేక ఆకలి చావులకు గురవుతున్న సంఘటనలు చూశాము. ఆ కళామ తల్లి అనుగ్రహంతో కలిగిన కంఠం నుండి జాలువారుతున్న మధుర గానాలు ఎంతో మధురానుభూతిని ఇస్తాయి. ఇది అనాదిగా వస్తున్న ఆచారం, వ్యవహారం. అయితే ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో కళ అనేదే వ్యాపారం అయిపోయిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకు ఈ కర్మ, ఏమిటా దరిద్రం అన్న విషయాలు ఓసారి పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో కళలకు ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కళల కోసం ఎంతోమంది ప్రోత్సాహమిస్తున్నారు, అనేక మంది కళాకారులు జీవిస్తున్నారు. ప్రాచీన ఆధునిక కళల మీద ఉన్న మక్కువతో ఇప్పటికే అనేక రంగాల్లో ఉన్న కళారంగం మీద అభిమానంతో ముందుకు వస్తున్నారు. అదే ఇక్కడ కొంతమంది కళాకారుల ముసుగులో తమ పైశాచికత్వాన్ని చూపించేందుకు గ్రూపులుగా తయారయ్యి తమ వింత పోకడలు చేస్తూ పబ్బం గడుపుకుంటూ తమ మానసిక ఆనందాన్ని పొందుతున్నారు.
ఇందుకు తార్కాణంగా కుట్రలకు నిలయంగా కౌతాళం వేదిక కావడం కళామ తల్లి చేసుకున్న దౌర్భాగ్యమా లేక కళామ తల్లికి పట్టిన గ్రహణమా అన్న బాధలో ఉన్నారు ప్రతిభ ఉన్న పేద కళాకారులు. ఇక్కడ జరుగుతున్న ఆకృత్యాలు, ఘోరాలు చూసిన కొంతమంది కళాపోషకులు, కళాభిమానులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ముఠాలు, గ్రూపుల కోసం రాజకీయాల పార్టీల జెండాను కూడా భుజానెత్తుకొని కళామ తల్లిని కృంగదీస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. అయితే ఇక్కడ A1, A2, A3లు ఉన్నారట. వారు చెప్పిందే వేదమట, వారు పాడిందే పాటలట, వారు ఆడిందే ఆటట. ఇదేమిటి అంటే తమవి రిజిస్టర్ సంస్థలని, తమరు చేసిందే వేదమని చలామణి చేయించుకుంటూ జీవిస్తూ కళామ తల్లికి కన్నీరు కారుస్తున్నారన్న అపవాదు ఇక్కడ మూట కట్టుకుంటున్నారు. తమకు వచ్చిన పాండిత్యాన్ని చూపిస్తూ ఇదే పాండిత్యాన్ని తమ గొప్పగా ప్రతిభగా నకిలీ డాక్టరేట్లు పొందారని వాటిని రుచిగా చూపించి తమ అంగ ఆర్థిక బలం ప్రదర్శిస్తుంటే బరువెక్కిన హృదయంతో బాధను వెలిబుచ్చుతున్నారు బడుగు కళాకారులు. ఇలాంటి ఘోరమైన సంఘటనలు అనేకం జరుగుతున్నా ఓ పేద కళాకారుడిపై దాడి చేసిన ఆ దాడిని కూడా తమకు అనుకూలంగా మార్చుకొని ఆ పేద కళాకారుడికి అన్యాయం చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. సదరు పేద కళాకారుడు పోలీసులను ఆశ్రయించిన పోలీసులను కూడా తప్పుద్రోవ పట్టించి చివరికి అదే పోలీసులను దారి తప్పించి పేద కళాకారుడినే నిందితుడిగా మార్చిన మహామేధావులు కూడా ఇదే కౌతాళం కుట్రలో ఉన్నారన్న విమర్శలు బోలెడు వినిపిస్తున్నాయి. అయితే ఈ కళారంగానికి పట్టిన గ్రహణం వీడేదెన్నడో అని పేద కళాకారులు ఆశతో ఎదురు చూస్తున్నారు.
నా పేరు Karumanchi Raju, Vijayawada Pranav musical academy వ్యవస్థాపక అధ్యక్షుల్ని. మరి కళారంగంలో ఎన్నో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. మరి జరిగే ప్రోగ్రామ్స్ స్పాన్సరింగ్ లేకుండా ఏ ప్రోగ్రాం కాదు, స్పాన్సరింగ్ ఇస్తారు. కానీ కొంతమంది కొన్ని సమస్యలు ఏమో మేము మా జేబుల డబ్బులతో చేస్తున్నాం అంటారు. అది చాలా తప్పు. అది వాళ్ళు ఎంత కోటేశ్వరులు అయితే జేబులో డబ్బులతో చేయాలో మరి నాకైతే తెలియదు. వాళ్ళు అనే మాటలు మరి నాకైతే అర్థం కాదు. ఒక్కొక్కరు మేము ఇన్ని వేలు చేసాం, అన్ని వేలు చేసాం అంటారు. ఈ డాక్టరేట్లు అనేది కూడా ఒకటి వచ్చింది. మరి ఆ డాక్టరేట్లు ఎక్కడ ఇస్తున్నారో ఏమి ఇస్తున్నారో అర్థం కాదు. ఎక్కడో నాలుగు గోడల మధ్యన ఎక్కడో తీసుకుని వచ్చి ఇక్కడ మాకు డాక్టరేట్లు ఇస్తున్నారు. ఈ డాక్టరేట్లు అంతా బోకస్ డాక్టరేట్లు, డబ్బులు ఇచ్చి తెచ్చుకునేవి. దానికి ఒక ఊరు ఉండదు, పేరు ఉండదు. ఇక్కడ మటుకు చాలా గొప్పలుగా నాకు డాక్టరేట్ వచ్చింది, డాక్టరేట్ వచ్చిందని అంటారు. నాకు తెలిసి ఇక్కడ డాక్టరేట్ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఎవరు ఉన్నారంటే మరి డాక్టర్ భాగ్యశ్రీ గారు ఉన్నారు ఈ రంగంలో. మరి అలానే మరి వేటూరి సుందరమూర్తి గారి దగ్గర వర్క్ చేసిన జయంతి చక్రవర్తి గారు ఉన్నారు. అలాగనే ఎంచి దాసు గారు ఉన్నారు. అలానే ఇక్కడ మరి ప్రొఫెషనల్ ఎంచి దాసు గారు ఉన్నారు. అలానే ఇంకా కొంతమంది ఒరిజినల్గా డాక్టరేట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ చాలా వరకు ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ఎక్కడ హైదరాబాద్ వెళ్ళిపోవడం, నాలుగు గోడల మధ్యన తీసుకొని ఆ డ్రెస్ అవుట్ తగిలిచ్చేసి తీసుకొని అక్కడ ఒక సరే హైదరాబాద్లో ఎవరిచ్చినా మరి దానికి అక్కడ ఒక మీడియా ఉంటుంది, పేపర్ ఉంటుంది. మరి ఏ పేపర్లో రాదు, ఏ మీడియాలో రాదు. ఇక్కడికి వచ్చి మేము డాక్టరేట్లు తీసుకున్నాం తీసుకున్నాం అని గొప్పలు చెప్తారు. ఇవన్నీ బోకస్ డాక్టరేట్లు. రమ్మని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏ యూనివర్సిటీ ఇచ్చిందో రమ్మనండి, ఏ గవర్నమెంట్ ఇచ్చిందో రమ్మని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అవన్నీ బోకస్ డాక్టరేట్లు. నంది అవార్డులు అంటారు, ఎవరిస్తారండి నంది అవార్డులు? బంగారపు నంది అవార్డులు కూడా ఇది ఒకటి తీసుకొస్తున్నారు. ఇవన్నీ బోకస్లు చెప్పేయన్నీ. ఒకటి మొన్న మరి ఇక్కడ సన్మానాలు చేస్తున్నారు ఎంతోమందికి, ఏదో వందల మందికి చేస్తున్నామని అంటున్నారు. ఈ సన్మానాలకి సొంత డబ్బులతో చేస్తామని అంటారు. ఒక్క టోపీ ఒక్క దండతో 100 మందికి సన్మానం, అది చేస్తే ఏమి చేయకపోతే ఏమి, ఒక్కరికి చేయి, ఘనంగా చేయి. అంతేగాని నువ్వేదో ఫండ్స్ కలెక్ట్ చేయనట్టు ఫండ్స్ లేనిదే ఏ ప్రోగ్రాం కాదండి. డోనర్లు ఉండాలి, ఇచ్చేదాతలు ఉండాలి. ఇచ్చేదాతలు ఉంటేనే ఏ ప్రోగ్రాం. ఇప్పుడు నాది ప్రణవ్ మ్యూజికల్ అకాడమీ. నాకంటే మేము పాడే వాళ్ళమే తలా ఎంత తీసుకొని ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకుని మేము ప్రోగ్రాంలు చేస్తాం. కానీ నా జేబులో డబ్బులు పెట్టి నేనేం చేయను. నాయి పడతాయి, ఒక 4-5 వేలు దాకా నాయి పడతాయి. నాది ఏంటంటే నేను సంస్థగా పెట్టుకున్నాను కాబట్టి పెట్టుకోను. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి మరి నేను డిమాండ్ చేసి సందాలు అడగను. ఏంటి మేము పాడుకునే వాళ్ళ వరకే సరదా కోసం మేము తలా ఎంత తీసుకొని మేము పాడుకుంటాము. ఏంటి ఎవరన్నా ఇచ్చేవాళ్ళు, నేను వెళ్ళి అయితే అడగను, ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే మటుకు నేను తీసుకుంటానండి, తీసుకున్నాను అన్నాం. కానీ మా ప్రోగ్రాం అనేది ఇలా ఉంటుంది. కానీ ఏదో ఒక ఆయన ఉండి అంటాడు, నేను నెలకు 5 ప్రోగ్రాలు చేస్తున్నాను, నా సొంత జేబులో డబ్బులు పెట్టి నేను 1,00,000 రూపాయల ప్రోగ్రానికి 20,000 ఖర్చు పెట్టి చేస్తున్నాను ఒక ఆయన అంటారు. ఇంకొకరు ఏమంటారంటే నేను ఎవరిని డొనేషన్ అడగకుండా నా సొంత డబ్బులతో చేస్తున్నాను, నా ఎంతో అంటే ఎన్ని కోట్లు ఉండాలండి వాళ్ళ దగ్గర చేయటానికి. మళ్ళీ గొప్పగా మేము ఇన్ని వందలు చేసాం అన్ని వందలు చేసాం అంటారు. ఇవంతా అబద్ధమండి, చెప్పుకోవడానికి పనిచేస్తాయి కానీ ఇవన్నీ ఒరిజినల్. నేననేది ఒకటి, సన్మానాలు చేయండి, తప్పులేదు, ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఒక్క దండ ఒక్క టోపీతో 100 మందికి సన్మానం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకరికి చేయి, ఒక్కరికి చేయి, బ్రహ్మాండంగా చేయి, అందరూ మెచ్చుకుంటారు. అంతేగాని ఇలాంటివన్నీ మళ్ళీ పైపెచ్చు ఈ డాక్టరేట్ల మీదే మరీ ఘోరం అయిపోయిందండి. ఈ డాక్టర్ ప్రతి ఒక్కరు తీసుకోవటం ఏది ఆ డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకోవటం. వాళ్ళు ఎక్కడ తీసుకుంటారో తెలియదు. మరి అక్కడ తీసుకుంటే అక్కడ మీడియా ఉంటుంది, మరి పేపర్ ఉంటుంది. మరి ఇవన్నీ లేకుండా మరి వీళ్ళు బయటకు వచ్చేసి మేము డాక్టరేట్ తీసుకున్నాం, మేము డాక్టరేట్ తీసుకున్నాం అని ఇక్కడ సంకలు కొట్టుకుంటారు. రమ్మని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. వాళ్ళకి ఏ యూనివర్సిటీ ఇచ్చింది, ఏ గవర్నమెంట్ ఇచ్చింది, రమ్మని నేను ఛాలెంజ్ చేస్తాను. ఇవన్నీ బోకస్ డాక్టరేట్లు, బోకస్ ఈ వ్యవహారాలు ఇక్కడ చేసేయండి. కాబట్టి నేను అనేది అంటే సన్మానాలు చేసుకోవచ్చు, వాళ్ళ దగ్గర రూపాయి పాపాయి తీసుకోకుండా ఏం చేయరు. ఇక్కడ అంత ధర్మాత్ములు అంత కోటేశ్వరులు ఎవరేం లేరు. కానీ చెప్పుకునేది చేసేది మటుకు ఒక్కరికి చేసినా బ్రహ్మాండంగా చేయండి. అది మళ్ళీ మేము డబ్బులు ఎవరి దగ్గర తీసుకోకుండా చేస్తున్నా అనే మాటలు అనకూడదు. అది నేను అన్ని సంస్థలు అంటే నేను నా సంస్థ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
అంటే మీరు కళాకారుల మీద ప్రేమతో చెబుతున్నారా లేకపోతే మిమ్మల్ని ఆదరించలేని కుట్రతో చెప్తున్నారా?
నన్ను ఆదరించేది, నన్ను ఒకరు ఆదరించేది ఏంటంటే అవసరం ప్రేక్షకులే ఉన్నారు. నా ప్రోగ్రాం పెడితే ప్రేక్షకులు అతను నేను ఎవరికి ఫోన్లు చేయను, మీరు రాండి మీరు రాండి అని నేను బతిలాడుకోను. వచ్చిన నలుగురితోనే నేను ప్రోగ్రాం చేసుకున్నాను. అంతేగాని నాకు జనాలు రావాలి, నాకు వచ్చిన జనాలు నాకేం డబ్బులు ఎవరండి. సరదా కోసం మేము తలా ఇంత తీసుకొచ్చి చేసుకునే ప్రోగ్రాంలు తప్ప నుంచి వచ్చిన జనాల దగ్గర నేను డబ్బులు ఏం కలెక్ట్ చేయను. నేను
కౌతాలం అనేటువంటిది కళాకారుల కోసం ధర్మ కోసం నిలబడింది కదా.
కవిత గురించి తీసాను. నా ప్రోగ్రాలు కవితలో జరగట్లేదు. ఒకప్పుడు చేశాను కవితలు, నేను ఇప్పుడు కవితలో చేయట్లా. నేను చేసేది హనుమంతరావు గ్రంథాలయంలో చేస్తున్నాను. నేను చేసే నా కార్యక్రమాలైనా అక్కడ జరుగుతున్నాయి. మళ్ళీ కవిత వాళ్ళు ఈ దీని గురించి నేను మాట్లాడను. కవిత గురించి నేను కవితలు అసలు ప్రోగ్రాలు చేయట్లా. నేను చేయని కాడికి నేను దీని గురించి మాట్లాడను. అయితే గ్రంథాలయంలో చేస్తున్నాను. కానీ కొంతమంది ఇలా చెప్పుకుంటున్నారు కాబట్టి అది కరెక్ట్ కాదని నేను అంటా.
తప్పు గ్రంథాలయం వాళ్ళదా లేకపోతే చేసేవాళ్ళదంటారా?
గ్రంథాలయం వాళ్ళకి రెంట్ ఇస్తే వాళ్ళు ఇస్తారు, వాళ్ళు తప్పును ఎట్టబడతాం మనం, వాళ్ళు తప్పట్టు చేసే సంస్థలు ఉన్నాయి, కొన్ని సంస్థలు ఉన్నాయి. నేను ఎంతమందికి సన్మానం పెట్టాను నా సొంత డబ్బులతో, అది చాలా రాంగు. నువ్వు ఒక్కరికి చేయి, ఒక టోపీ ఒక దండ తీసుకొచ్చి మొన్న చేశారండి ఒకళ్ళు, ఒక్క టోపీ ఒక్క దండే అండి. ఇలా వేస్తున్నారు, పక్క వెళ్తున్నారు, దాన్ని లాక్కొచ్చి మళ్ళీ వేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అంట. నువ్వు ఒక్కరికే చేయి.
ఈ కళాపీఠాలు పెట్టిన వాళ్ళంతా కూడా గొప్ప గొప్ప వ్యక్తులే కదా.
ఏంటి ఎవరికి ఎవరు గొప్ప అండి? చెప్తా ఇప్పుడు నేను ఎవరిని అడగకూడదు చేస్తున్నాను, నాకు ఎవరు సపోర్ట్ లేదండి. ఎవరు సపోర్ట్ లేనిది మీరు ఇన్ని ప్రోగ్రాలు ఎట్ట చేస్తారు? మీరు ఎంత కోటేశ్వరులు, మీ వెనక ఆర్థిక పరిస్థితి ఏంటి?
అంటే దందాల కోసమే ఈ కళాపీఠాలు ఉన్నాయంటారా?
ఏంటి ఎవరా ఇప్పుడు అంతకుముందు బొల్లిశెట్టి రాధా గారు ఉన్నాడండి, మహానుభావుడు చనిపోయాడు. ఆయన డైరెక్ట్గా ఒకటే అన్నాడు, నేను బతకడం కోసం చేస్తున్నాను. అది ఛాలెంజ్. ఆయన ఉన్నది చెప్పుకున్నాడు, నేను బతకడం కోసం ఈ కళారంగం పెట్టుకుని ఇలా సన్మానాలు చేసుకుంటున్నాను. అదే ఆయన నిజాయితీగా ఒప్పుకున్నాడు. కానీ ఇక్కడ నిజాయితీ లేదండి. ఎవరికాళ్ళు ఒక ఆయన ఉండి అంటాడు, నేను నెలకు 5 ప్రోగ్రాలు చేస్తున్నాను, నా సొంత నా కష్టార్జితం, ఎవరి దగ్గర నేను డొనేషన్ తీసుకోకుండా నెలకు 5 ప్రోగ్రాలు 1,00,000 రూపాయలు. ఆయన దగ్గర ఎన్ని కోట్లు ఉండాలి, ఆయన దగ్గర ఎన్ని కోట్లు ఉండాలండి అలా చేయాలంటే? నెలకు 1,00,000 రూపాయలు ఆయన ఒక్కడే ఖర్చు పెడితే. అలానే ఇంకొకరు ఉండి అంటారు, నేను ఎవరిని సందాలు అడగను, నేను సొంతగా ఎవరిని సందాలు ఆడుకోండి, ఎట్లా రమ్మండి, మనం ఛాలెంజ్ చేస్తా. సందాలు ఆడుకోండి చేసేది ఎవరు, ఎన్ని ప్రోగ్రాలు చేశారో రమ్మనండి, ఎక్కడ ఎన్ని చేశారో నేను ఛాలెంజ్ చేస్తా.
కేవలం గ్రంథాలయం జరిగే కార్యక్రమాలనా లేకపోతే మామూలుగా
ఎక్కడ ఈ కళారంగానికి సంబంధించి ఎక్కడ జరిగినా అదే తంతు.
అంత దందానే?
అంత దందా అంటే డొనేషన్ లేకుండా చేయరాళ్ళు. డొనేషన్ తీసుకుంటానే ఇచ్చిన దాతల పేర్లు చెప్పకుండా మా సొంతగా చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదంట నేను.
మరి కొన్ని సంస్థలు ఉన్నాయండి. మరి సంస్థ రిజిస్ట్రేషన్ అయింది, మరి మేము సన్మానం చేస్తేనే చెల్లుతుంది అని కొంతమంది కొన్ని పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు. ఆ మాటలు మాట్లాడొద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ సంస్థ అయినా నువ్వు సన్మానం చేస్తే బ్యాంకే ఏమైనా లోన్ ఇస్తుందా సర్టిఫికేట్ తీసుకెళ్తే, లేదంటే గవర్నమెంట్ ఏమైనా ఉద్యోగం ఇస్తుందా, లేదంటే సినీ రంగంలోకి వెళ్తే సినీ రంగంలో ఏమైనా అవకాశం ఇస్తున్నారా? మీరు ఏ రంగంలో మీరు సన్మానం చేస్తే వాళ్ళకి ఇది అవుతుందా, లేదంటే మీరు సన్మానం చేసిన ఇలా కోటేశ్వరులు అయ్యారా? మీ వస్తవాస్తి మంచిది అంటారు కాబట్టి మీరు సన్మానం చేస్తే ఆయన కోటేశ్వరులు మంచి గొప్ప వాళ్ళు అయ్యారా, కోటేశ్వరులు అయ్యారా? అవన్నీ అంటాం చాలా తప్పుడు. ఇదివరకు మరి ఏది మరి రిజిస్ట్రేషన్ లేని వాళ్ళు చేసే సన్మానాలు చెల్లవు అంటారు. ఎందుకు చెల్లవు? ఎందుకు చెల్లవు? నేనేమో గవర్నమెంట్ నేను చెప్పట్లేదే, నేనేమో లేదంటే మాయ చేసి డబ్బులు తీసుకోవట్లేదే, నేను సన్మానం చేస్తాను, లేదంటే నేను కంకణాలు ఇలాంటి ఎండి కిరీటాలు అవి నేనేం పెట్టట్లేదే డబ్బుల కోసం. పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు బొల్లిచెట్టి రాధా గారు బతుకున్నప్పుడు తుర్లపాటి కుటుంబరావు గారికి మహానుభావుడికి బంగారపు కంకణం తొడిగారు. మరి అలానే కాస్త మనీ కూడా ఇచ్చారు ఆ రోజు ఆయనకున్న దాన్ని బట్టి. మరి రిజిస్ట్రేషన్ లేని సంస్థల్ని కించపరిచి చిన్న చిన్న చూపు చూడొద్దని నేను అంటున్నాను. ఎందుకంటే సంస్థలు అంటే అన్ని సంస్థలే. ఇప్పుడు సినిమా చేస్తున్నారంటే సినిమాలు అన్ని సినిమాలు ఒకటే, సినిమానే అది. సినిమా అంటే సినిమానే, అది చిన్నదే అవ్వచ్చు పెద్దదే అవ్వచ్చు, సినిమా అంటే సినిమానే. అంతేగాని దాంట్లో ఎవరు నటించారు, చిరంజీవి నటించాడా, బాలకృష్ణ నటించారా, అంటే రాజేంద్ర ప్రసాద్ నటించారని ఆలోచిస్తారు. కానీ సినిమా అంటే ఏదైనా ఒకటే. మనం అంతా సినిమా రంగం, మనం సినిమా వాళ్ళు పాడేసిన పాటలు మనం పాడుకొని, పాటలు రాని వాళ్ళు కూడా కొన్ని సంస్థలు పెట్టుకొని, అది రాంగ్గా నేను అంటా. ఇప్పుడు నేనున్నాను, నాకు పాటలు రావు, నాకు చదువు కూడా లేదు. నేను ఒక్కోసారి మాట్లాడేటప్పుడు నేను ఏంటంటే ముక్కుసూటిగా మాట్లాడే మనిషిని. నా మాట కొంత తరబడతా ఉంటా. తరబడతాం అంటే ఏమన్నా అనుభవం ఏంటండి అంటాను. మేడం గారు అనుబడి మీరు నువ్వు చెప్పండి అంటాను. అది ఏకవచనం అని నాకు నేను కష్టపడి బతికేవాడినండి. ఏకవచనం అనేది.
ఏ కార్యక్రమం పెట్టినా చంద్రమోహన్ తీసుకొచ్చిన 1,00,000 రూపాయలు అయింది, రాజశ్రీ గీతాంజలి తీసుకొచ్చిన 1,25,000 అయింది. ఎవరు నాకు, నేను ఎవరిని డొనేషన్ అడగను, ఎందుకంటే నా ఏజ్ 74. రాజకీయ రంగంలో ఉండి కళారంగంలో కూడా ఉండి ఏదో నలుగురికి సాయం చేద్దామని మంచి పేరు సంపాదించుకుందామని ఆలోచన తప్ప ఇందులో ఉండి సంపాదించుకోవాలి, బిల్డింగ్లు కట్టాలి లేదు. భగవంతుడి దయ వల్ల నాకు సొంత ఇళ్ళే ఉన్నాయి. కానీ కళారంగంలోకి వచ్చిన తర్వాత ఇంత వింత ధోరణులు, ఇంత ఇంత చేష్టలు జరుగుతున్నాయి. ఇక్కడ కళాకారుని ఎవరు గుర్తించరు. డాబు సరి ఏంటి నన్ను నగలేసుకొచ్చేవాళ్ళు కావాలి, ఏది ఆ మాటగారైన వాళ్ళకి ఇక్కడ తాళాలు వేసే బ్యాచ్ తయారైంది. ఏంటి వాళ్ళు 1600 ప్రోగ్రాం చేశాను, 1500 ప్రోగ్రాం చేశాను చెప్పుకోవడం వరకు జరుగుతుంది. ఒక ఆయన ఏమో నేను 1500 ప్రోగ్రాం చేశాను, నాకు ఆ పదవి కావాలి ఈ పదవి కావాలని ఒక ఆయన. ఈ విధంగా తయారైంది ఇక్కడ. ప్రతి వారు ఇన్ని సంవత్సరాల సర్వీస్ ఉంది, 40 ఏళ్ళు ఇండస్ట్రీ అది చెప్పుకుంటారు. కానీ వీళ్ళు చేసింది కళారంగంలో ఏం చేస్తున్నారు? మంచి కార్యక్రమం చేసి కళాభిమానులందరినీ సంతోషపెడుతున్నారా? అది లేదు. ఎవడు ఇష్టం వచ్చి ఆడి ప్రోగ్రాంలు పెట్టుకోవడం చేసుకోవడం, కరెక్ట్గా చేసేవాళ్ళని విమర్శించడం అది జరుగుతుంది. ఒక వ్యక్తి ఉంది, ఆ వ్యక్తి ఏంటి అసలు గుర్తింపు లేని వ్యక్తి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి బుద్ధం ఎక్కించుకుంటారు చాలామంది.
అదేంటంటే ప్రతి వాళ్ళని అనగదొక్కడం, ఆ ప్రోగ్రాంకి వెళ్ళ కళాకారుల్లో విభేదాలు తీసుకొచ్చి మీ ఆ ప్రోగ్రాంకి వెళ్ళొద్దు, మీరు అందరూ మీరు పాడొద్దు, మీరు ఈయన ప్రోగ్రాంకి వెళ్ళొద్దు, ఇలాంటి సంస్థలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ. అలాంటి వాటికి నేను ఖండిస్తాను. మొహమాటం లేకుండా ముఖం మీద మాట్లాడే మనిషిగా నేను ఖండిస్తాను. ఇది జరుగుతుంది. కళారంగం అంటే కళారంగం నాశనం చేస్తారు. ఘంటసాల గారు కాలేజీ ఉన్నంతసేపు చక్కగా జరిగే ప్రోగ్రాంలు ఇలాంటి అరమరికలే ఉండే కావు. ఎవరు వచ్చారు వాళ్ళ పాటలు పాడుకు వెళ్ళిపోయేవారు, బాగుండేది. అలాగే అభిమానులు కూడా చక్కగా ఇని పాటంతా ఇని 10:30 దాకా కూర్చొని వెళ్ళేవారు. ఇప్పుడు 8:30కే తిట్టుకొని తుమ్ముకొని వెళ్ళిపోతున్నారు. ఎవరికైనా భజన చేయించుకోవడం, ఓ రమణ గారు లాగేశారు పీకేశారు, ఏంటి బాగా మనం పాడించేవాళ్ళం, మనం గాయకులం కాదు, మంచి పాటలు పాడించి ప్రజలను మెప్పించాలి. కళాకారులు ఓ మంచి కళాకారులు ఉన్నారు విజయవాడలో కూడా మంచి పాటలు పాడుతున్నారు అనే భావంతో ఉండాలనే తాపత్రయం మాది. కానీ ఏంటంటే కొంతమంది నేను అది ఎలాగా నేను అది చేస్తాను ఇది చేస్తాను ఇచ్చింది చెప్పుకోవడం తప్ప కళారంగం చేసింది ఏంటో చెప్పానండి, అది లేదు. అలా చెప్పేవాళ్ళు ఉన్నారు, డైరెక్ట్గా మాట్లాడితే విరోధం. విరోధమైనా వాళ్ళు మనం చేసేది ఏమంటే ఆ కళామతల్లి చూసుకుంటుంది. వాళ్ళు ఎంతోమంది కళాకారులు వస్తున్నారు పోతున్నారు. ఏంటి రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అలాగే చాలామంది కళాకారులు అంతా వచ్చి పోతున్నారు. ఎన్నో అన్నోళ్ళందరూ వాళ్ళే పోయారు, కానీ వీళ్ళు చక్కగా పేరు సంపాదించుకొని ఉన్నారు. అదేవిధంగా కళారంగం కూడా అంతే. ఇలా కళారంగం ఎలా తయారైందంటే రమణ కల్చరల్ ఆర్ట్స్ ఆయన ఏదో ప్రోగ్రాం చేసుకుపోతున్నాడు, మళ్ళీ దాని మీద విమర్శ కొంతమంది. నేను ఆయనకన్నా బాగా చేశాను, నేను చంద్రమోహన్ గారిని తీసుకొచ్చా ఫస్ట్ విజయవాడకి పరిచయం. తర్వాత మళ్ళీ గీతాంజలి చంద్రమోహన్ గారు ఇద్దరు సినిమా యాక్టర్లు తీసుకొచ్చా, వాళ్ళిద్దరు కూడా పారితోషికం ఇచ్చి తీసుకొచ్చా. చాలా ఖర్చులు కూడా ప్రయాసపడి చేసుకున్నాం. తర్వాత మళ్ళీ రాజశ్రీ గారిని కూడా తీసుకొస్తే బాగుంటుంది, ఓల్డ్ యాక్టర్ రామారావు గారితో యాక్ట్ చేసిన సినిమాలు ఉన్నాయి, మళ్ళీ ఆయన పాటలు పాడిద్దాం అని రాజశ్రీ గారిని ముగ్గురిని కలిపి తీసుకొచ్చా. చాలా ఖర్చు పెట్టి చేసాము. అదే రాజశ్రీని తీసుకొచ్చినప్పుడు ఒకరు ఏం చేసి ఒక సంస్థ వాళ్ళు మా దగ్గర రూమ్లో ఉన్న వాళ్ళని అయిపోయింది కార్యక్రమం, ఆ రూమ్లో ఉన్న ఆమె తీసుకెళ్ళి ఆమె సెలవు కప్పేసి నేను తీసుకొచ్చానని చెప్పి ప్రాపగండ చేసుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాపీ కొట్టడం ఎక్కువ. నేనే తీసుకొచ్చా రాజశ్రీ. మేము కష్టపడి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొచ్చి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైల్వే స్టేషన్ అంత కళాకారులు తీసుకొచ్చి వాళ్ళకి రూములు ఇచ్చి వాళ్ళకి భోజన సదుపాయాలు చూసి ఇక్కడ మంచి మంచి ప్రోగ్రాం పెట్టి చేసిన వాళ్ళు పోయాం. ఇలాంటి యథాశాస్త్రాలు చేసిన వాళ్ళు ఎక్కువ అయ్యారు కళారంగంలో. మరి వాళ్ళు ఏమనాలో అర్థం కావట్లా. కళారంగం నాశనం చేయడానికి వస్తున్నారా, కళారంగాన్ని బాగా పెంచాలని చూస్తున్నారా అర్థం కావట్లేదు. ఎవరైనా ఒక ఆయన పెడితే ఆయన ప్రోగ్రాం బాగోలే, ఆయన చెడగొట్టేశారు, బాగా చేయలే. ఈ వాడు చెడగొట్టినోడే చెప్తున్నాడు వచ్చి, వాడు చేతకాని వాడు చేయనోడే వాడు వచ్చి చెప్తున్నాడు బాగా చేసేవాడు. కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయి, ఆ సంస్థల వరకు ఏదో చక్కగా వాళ్ళ రూపాయి ఖర్చు పెడుతున్నారు, చేసుకుంటున్నారు, బాగుంటుంది ప్రోగ్రాం.
కొంతమంది అయితే అసలు రూపాయి ఖర్చు పెట్టకుండా జనం మీద వేసేసి వాళ్ళు వచ్చి విమర్శిస్తారు. ఎవడో పట్టుకోవడం, మరి ఫేస్ వాల్యూ లేకపోతే ఆ మనిషి అంటే వాల్యూ, ఆ విధంగా వాళ్ళేమో జనాన్ని ముంచి అది చేస్తున్నారు. దాన్ని మెచ్చుకున్నారు చాలామంది ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం కళారంగం నాశనం అయిపోవడానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో మరీ చండాలంగా తయారైంది. ఒక యూనిట్ లేదు. ఎవరైనా ప్రోగ్రాం ఒకరు చేస్తే ఇంకోళ్ళు ఏమంటే అది ఇంకొకరు పెడతారు ప్రోగ్రాం. ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది అనుకోండి, వేరే ఇంకో చోట మళ్ళీ అదే రోజు ప్రోగ్రాం. ఈ విధంగా చేసి కొంతమంది విభేదాలు కూడా తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సొంతంగా వాళ్ళు ఒప్పుకున్నారు, పొరపాటు చేసింది నేను చేసిన పొరపాటు అని వాళ్ళు కూడా ఒప్పుకున్న రోజులు ఉన్నాయి. మరి ఇలాగైతే కళారంగం ఏం బాగుంటుందో చెప్పండి. మంచి కళాకారులు గుర్తించే వాళ్ళు లేరు. ఇలా జరుగుతున్నాయి. అది అంతకని వేరు కాదు. మరి ఈ కళారంగాన్ని మరి ఏ మహానుభావుడు వచ్చి వృత్తిలో తీసుకొస్తాడో బాగు చేస్తాడో అనేది ఆ భగవంతుడికి చెప్పాలి.
పాండురంగ గారు, ఇప్పుడు మీరు విజయవాడలో కళాకారులు లేక మీరు వేరే చోట నుంచి తీసుకొచ్చి పాడిస్తున్నారా అనే వాదన వినిపిస్తుంది. దీనిపై మీ స్పందన?
ఓకే, నేను ఇక్కడ చాలామంది గాయకులతో పాడించాను. వాళ్ళు ఏంటంటే కొంతమంది వాళ్ళు ఈ గ్రూప్లోకి వెళ్ళొద్దు, ఇందాక చెప్పానుగా మీకు, దాంట్లోకి వెళ్ళొద్దు, దాంట్లో పాడొద్దు అని కొంతమందిని ఆపడం జరిగింది. ఈ ఆపితే ఎక్కడైపోతే ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, ఒక గాయని ఉంది, ఆ గాయని బుక్ చేశాం రేపు ప్రోగ్రాంకి, ఆమెను ఆపేశారు. ఆమె ఆపేస్తే మన ప్రోగ్రాం అయిపోతా, ఆ తాత లాంటి దాన్ని తీసుకొచ్చి మనం పాడిస్తాం. ఏమంటే గాయకులు కొదవలేరు, ఎవరో ఒకరు పడతారు. మరి ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటే అప్పుడు ఏం చేస్తాం, బయట నుంచి మంచి గాయకుడు అని ఆయన తీసుకొచ్చి పాడిస్తాం.
అంటే నూతన కళాకారులకి మీరు అవకాశం ఇస్తున్నారా?
నూతన కళాకారులు అంటే నా పేరు చెడగొట్టుకోమంటారా? పాటలు రాని వాళ్ళతో పాటలు పాడితే చెడగొట్టుకోమంటారా? సంస్థ అనేదాన్ని ఎవరైనా సంస్థలో మంచి పేరు సంపాదించుకోవాలని చూస్తారు కానీ కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయి, ఒకరు ఇద్దరు ఉన్నారు ఆ విధంగా. ఎలా ఉన్నాయి జనానికి నాకు కావాల్సిన డబ్బులు, ప్రోగ్రాం జరిగిపోవాలి అనుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. అలాగే నేను తయారవ్వాలంటే చాలా కష్టం.
అంటే ప్రతిభ ఉంటే కొత్త కళాకారులకి మీరు అవకాశం ఇస్తారా?
నేను పేరు కోసం పోకలాడేవాడిని. ప్రతి పొట్టి ఇస్తాం, ఎందుకేమో బాగా పాడేవాళ్ళు ఎందుకేమో చాలామందితో పాడించేవాళ్ళం.
అంటే విజయవాడలో గాయకులు లేరా?
విజయవాడలో లేరని కదా, అందులో ఒకరిద్దరే బయటికి తీసుకొచ్చేది, అందరూ ఇక్కడ వాళ్ళే.
గాయనీమణులు ఉన్నారు, గాయకులు లేరంటారా?
ఒకరిద్దరే వాళ్ళు మంచి గాయకులని, వాయిస్ బాగుంటుందని వాళ్ళిద్దరిని తీసుకొస్తున్నాం. తగినంత ఇక్కడేగా, అందరూ ఇక్కడేగా. నువ్వు కూడా పాడి, ఈయన కూడా ఒక ఆయన కూడా ఇక్కడ ఆయన సంస్థాన్ని కూడా పాడేవాడు ఉన్నాడు మా దాంట్లో, అందరితో పాడించాం. ఏమండి విజయవాడ వాళ్ళు అందరూ పాడేవాళ్ళు. మెయిన్ ఇద్దరిని తీసుకొచ్చి వాళ్ళిద్దరితో పాడిస్తాం. ఎందుకంటే ఘంటసాల గారి పాటలు క్లాసికల్ సాంగ్స్ పాడేవాళ్ళు ఇక్కడ తక్కువ.
క్లాసికల్ సాంగ్స్ పాడేవాళ్ళు తక్కువ. ఇక అన్ని పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. క్లాసికల్ పాటలు పాడాలంటే వాళ్ళిద్దరే పాడతారు. వాళ్ళు పూర్వకాలం నుంచి ఘంటసాల గారి పాటలు పాడే అనుభవం ఉంది కాబట్టి వాళ్ళు ఒకటి. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు హరికృష్ణ అని, ఆయన కూడా మంచి ఘంటసాల గాయకుడే. అలాంటి వాళ్ళు ఎవరు గుర్తిస్తారు? అది అంతగానే వేరే స్టార్ట్ అయిందా? కొంతమంది ఇప్పుడు మేము ఏది ఆశించి మేము కార్యక్రమం చేస్తున్నాం, పేరు ప్రఖ్యాతులు రావడానికి, సంస్థకు పేరు ప్రత్యక్షతలు రావడానికి, పబ్లిక్లో ఈ ప్రోగ్రాం బాగుంది, చక్కగా ఆనందంగా విని సంతోషంగా వెళ్ళే వాళ్ళని చూసాం. అంతేగాని పేరు కోసం ఏదో డాక్టరేట్ బిరుదులు ఎవరైనా 10,000కి 5,000కి డాక్టరేట్ బిరుదులు ఇచ్చేసుకొని కొనేసుకొని మేము డాక్టరేట్ అని గొప్ప చెప్పుకున్నారు. 10,000 5,000కి ఛాలెంజ్ చేసి అమ్ముతానని చెప్తుంటే ఇక్కడ ఇదే మార్కెట్లో మీ 10,000 తీసుకుంటే మీ డాక్టరేట్ ఇప్పిస్తాం, 5,000 తీసుకుంటే అనే వాళ్ళు ఉన్నారు. అవి తీసుకొని మేము డాక్టరేట్ అంటే ఎట్లా కుదిరింది? అదే గవర్నమెంట్ ద్వారా డాక్టరేట్ బిరుదులు పొందిన వాళ్ళు మా పేరు చెప్పొద్దని అంటున్నారు. మా పరుగు పోతుందంటే మీరు ఆ పేరు చెప్పొద్దు అంటున్నారు. కొంతమంది డాక్టరేట్ బిరుదులు గవర్నమెంట్ ఇచ్చినవి కూడా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చేమన్నారంటే, ఏమండి ఆ డాక్టరేట్ బిరుదులు చెప్పకండి, ఇక్కడ చాలామంది డాక్టరేట్ బిరుదులు ఏదో విధంగా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మమ్మల్ని ఒక దారిలోనే చూస్తారు, మా పేరు చెప్పొద్దు అన్నారు. అది జరుగుతుంది.